Kukatpally నల్ల చెరువును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతోంది హైడ్రా. గతంలో మురికి కూపంగా ఉండి దీంతో పాటు కబ్జాలకు గురైన ఈ నల్ల చెరువుకు సంబంధించిన పూర్తి ల్యాండ్ను రివైవ్ చేసుకొని, అంటే కబ్జాలు చేయగా మిగిలింది 16 ఎకరాలు. యాక్చువల్ చెరువు వచ్చేసి 30 ఎకరాలకు పైగా ఉంది. సో రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం 30 ఎకరాలు ఉంటే ఆ తర్వాత హైడ్రా వచ్చి దీన్ని చూసినప్పుడు కేవలం 6 నెలల కింద వచ్చి చూసినప్పుడు కేవలం 16 ఎకరాలు మాత్రమే ఉంది. సో దీంతో హైడ్రా తిరిగి మొత్తం 30 ఎకరాల ల్యాండ్ని రివైవ్ చేసుకుంది, తిరిగి తన చేతుల్లోకి తీసుకుంది. ఇక్కడ చుట్టుపక్కల కబ్జాలు చేసి ఆ షెడ్లు వేసుకున్నటువంటి ఆ షెడ్లన్నింటినీ కూడా, కమర్షియల్ షెడ్లన్నీ తొలగించింది. సో మొత్తం ఆల్మోస్ట్ ఒక 20 నుంచి 25 షెడ్లను తొలగించి ఆ ల్యాండ్ను కూడా తిరిగి కబ్జా గురైన ల్యాండ్ను కూడా తిరిగి తీసుకుంది. సో తీసుకొని ఈ 6 నెలల్లో ఇందులో ఉన్న మురికి నీటి అన్నిటి కూడా బయటికి పంపించేసి, ఎందుకంటే అసలు ఇది ఒక చెరువు, నల్ల చెరువు అంటే కూకట్పల్లిలో అతిపెద్ద చెరువు అని చెప్తారు. సో కానీ ఆ తర్వాత కబ్జాలు అవ్వడం, దీన్ని పట్టించుకోకపోవడంతో ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీలకు సంబంధించిన డ్రైనేజ్ అంతా దీనిలో కనెక్ట్ చేశారు. సో ఆ తర్వాత హైడ్రా వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఈ లేక్ని పునరుజ్జీవం కల్పించాలని డిసైడ్ అయిందో, సో అప్పుడు ఈ చుట్టుపక్కల కాలనీల నుంచి ఇందులోకి పూర్తిగా ఎట్లాంటి డ్రైనేజ్ లేకుండా చేసింది. దీనిలో ఉన్న మురుగునీటి అంతింటి కూడా బయటికి పంపించేసి ఆ తర్వాత ఒక చెరువులాగా పూర్తిగా ఒక 4 మీటర్ల మేర పూర్తిగా తవ్వేసి వర్షపు నీళ్ళన్నింటినీ కూడా ఈ చుట్టుపక్కల కాలనీల నుంచి వర్షపు నీళ్ళని ఇందులోకి వచ్చేలా చేసింది. సో దీంతో మురుగునీరు లేకుండా ప్రస్తుతానికి ఒక న్యాచురల్గా రీసెంట్గా కురిసినటువంటి వర్షపు నీళ్ళు, అలాగే ఈ చుట్టుపక్కల కాలనీల నుంచి వచ్చే వరద నీటిని ఇన్లెట్ల ద్వారా ఈ చెరువులోకి పూర్తిగా వాటర్ వచ్చేలాగా చేసింది. సో దీంతో ఈ చెరువును పూర్తిగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతుంది. కూకట్పల్లి నల్ల చెరువు డెవలప్ చేయడం వల్ల స్థానికులు చాలా వరకు బెనిఫిట్ అవుతారు. వాళ్ళకు ఒక లంగ్ స్పేస్ దొరుకుతుంది, వాళ్ళకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం దొరుకుతుందని హైడ్రా చెప్తుంది. సో ఈ చెరువును డెవలప్ చేయడం వల్ల గురించి ఇక్కడ ఉన్న స్థానికులు ఏమనుకుంటున్నారు, సో వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. సో ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత ఈ చెరువును, అంటే గతంలో కబ్జాలకు గురైంది, మురికి నీళ్లు ఉండేటి, ఆ తర్వాత ఇప్పుడు మేము దీన్ని డెవలప్ చేస్తున్నామని హైడ్రా చెప్తుంది. సో ఎట్లా ఉండబోతుంది, దీనిపైన ఏమంటారు మీరు?
ఇది చాలా ఒక గొప్ప పని, గొప్ప నిర్ణయం చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఏళ్ళ కింద ఈ చిత్తరమ్మ గుడి దగ్గర ఓపెన్ ఉండే, పిల్లలు ఆడుకుంటుండే, వాకింగ్ చేసుకుంటుండే, అన్నీ చేసుకుంటుండే. ఇప్పుడు మాకు వాకింగ్ కరువు కాదు, మంచి శుద్ధ వాతావరణం రావాలన్నా కూడా కష్టం అయిపోతుండే. ఎందుకంటే ఈ ఇంట్లో అయితే దుర్వాసన, ఇంట్లో అయితే ఇట్లా ఇటు ఇటు చూడాలన్నా కూడా భయం అవుతుండే. అసుంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇదైతే హైడ్రా ఏదైతే చేసిరో ఇదంతా కబ్జాకోరు నుంచి ఇడిపించుకొని ఇప్పుడు డెవలప్ చేస్తారు. ఇప్పుడు చూడండి ఈ చెరువు ఎట్లా కనబడుతుంది, మినీ ట్యాంక్ బండ్ లాగా కనబడుతుంది. ఇది ఒక చెరువు, మనం ఈత కొట్టాలనిపిస్తుంది, అంత శుభ్రంగా కనబడుతుంది ఇది. కాకపోతే మేము ప్రత్యేకంగా thanks చెప్పాలి.
మన హైడ్రా కమిషనర్ గారికి, గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ వాకింగ్ చేయాలంటే మీరు ఓన్లీ మొత్తం చిత్రం గుడి కదా, ఈ మొత్తం ఈ గుట్ట ప్రాంతం ఎంత అందరు ఇక్కడనే రావాలి. వాకింగ్ చేయడానికి ప్లేస్ లేదు, ప్లస్ పిల్లలకి ఆడుకోనికి ఒక చిన్న పార్క్ కూడా లేదు. ఒక చిన్న ఇప్పుడు మా పిల్లలు ఏంటంటే 1000 2000 ఇచ్చి అది 2 గంటలు కిరాయికి తీసుకొని ఆడుకుంటారు. అటువంటి పరిస్థితి. నేను మీ ద్వారా ప్రభుత్వానికి, ఇంకా మన ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులకి, మళ్ళీ హైడ్రా కమిషనర్ గారికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే చేతులు జోడించి, సార్ ఇంకా ఏడన్నా కబ్జా కోరుల దగ్గర ఇడిపించి కొన్ని పార్కులు చేయండి, కొన్ని పిల్లలకి ఆడుకోవడానికి ఇష్టం లేదు. ఎందుకంటే పిల్లలకు ఆట అంటే ఒక మంచి భవిష్యత్తు, ఆట ఆడుకునే లేదు. ఇది మొబైల్లోనే ఇంట్లోనే ఉండాలి, బయట వెళ్ళడానికి వీలే లేదు. ఇక ఇప్పుడు 1000 రూపాయలు 2000 అందరు పెట్టుకోలేరు కదా సార్. ఇప్పుడు ఆ కిరాయికి ఆడాలంటే 1000 2000 గంటకు 2 గంటలు తీసుకుంటారు. అన్నీ అవే తయారైనాయి ఇప్పుడు మన దగ్గర. కానీ ఒక్క చిన్న స్టేడియం లేదు, ఒకటి చిన్నది ఎందుకు లేదు? ఇప్పుడు మొత్తం కుల్లా ఉంటుండే అప్పుడు. ఈ అంతా కబ్జా కూరలు అన్నారా, ఎవరు మింగేస్తురా దేవుని గరక. మరి వీళ్ళు కోటాను కోటి, వందల కోటి, వేల కోట్లు మింగి ఏం తీసుకొని వస్తారో తెలియదు నాకు.
మీరు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉన్నారు? సో గతంలో మీరు చిన్నప్పుడు చూసినప్పుడు ఇక్కడ చెరువు ఎట్లుండేది, ఆ తర్వాత ఎట్లా మారింది?
నేను దగ్గర దగ్గర 30 ఏళ్ళ నుంచి ఉంటాయి ఇక్కడ. అయితే అప్పుడు ఎక్కడ చూసినా ఖుల్లా ప్రాంతం, మంచిగా ఆడుకోవడానికి, కూర్చోడానికి ప్లేసు. మనం ఒక పిల్లలు మనమే మంచి వాతావరణంలో పెరిగినాం. ఇప్పుడు మన పిల్లలకి ఎట్లయిందంటే ఒక బెడ్రూమ్లో వేసి బందీ చేసినట్టు అయింది. బయటికి వెళ్ళాలంటే ఏడికి వెళ్ళాలని చెప్పండి, రోడ్డుకి పోతే బైక్లు ఉంటాయి, పోనీ పార్కులో పోవాలంటే పార్కులు లేవు. ఇప్పుడు హైడ్రా ఇది ఎవరు ఆలోచన ఇచ్చినా ముఖ్యమంత్రి గారికి దండం పెట్టాలి, మంచి ఆలోచన ఇది. ఎందుకంటే ఇవి ఇంకా ఎన్ని ఉన్నాయో అన్ని కబ్జా నుంచి ఇడిపించుకొని ఇట్లా పబ్లిక్కి అప్పచెప్పాలి. ఇది ఎంత మంచిది. వేల మంది వస్తున్నాం మేము రోజు పొద్దున సాయంత్రం, సాయంత్రం పొద్దున వాకింగ్ చేస్తున్నాం, ప్రశాంతంగా కొంచెంసేపు ఆడుకుంటారు పిల్లలు, కూర్చుంటారు. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే మాకు ఒక స్వర్గంలోకి కనబడుతుంది నా దృష్టికి. ఎందుకంటే ఇది చాలా మంచి పని. ఇంకా ఎన్నో పనులు చేయాలి, ఇంకా ఎన్నో చెరువులు డెవలప్ చేయాలి నేనైతే అనుకున్నాను. ఎందుకంటే అప్పుడు వందల ఎకరాలు ఉండే అంట, ఇప్పుడు కొన్ని ఎకరాలకు వచ్చింది. అయినా కూడా ఆ ఉన్న ఎకరాలకే మనం శుద్ధి చేసి ఇట్లా చేస్తే కొంచెం గర్భులకు పబ్లిక్కి ఒక పనికి వస్తుంది. లేకపోతే ఏం లాభం, ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా వేస్ట్. ఇప్పుడు నేను ప్రత్యేకంగా ఇంకోటి ఏంటంటే కొంచెం హైడ్రా ఉన్న జోలికి పోతే ఏం కాదు సార్, గరిబోడు ఒక్కొక్క రూపాయి కూడా కొట్టి ఒక ఇల్లు కొనుక్కుంటాడు, ఎవడో పెద్ద బాబు అమ్మేస్తాడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేను నా జీవితంలో ఒకటే ఇల్లు, అది కొలగొడితే బాధ. రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళ జోలుకోకుండా పెద్ద బాబు మస్తున్నాయి వేల కోట్ల వాళ్ళకి మొత్తం ఇట్లా గుంజుకొని ఇట్లా పబ్లిక్ అప్ప చెప్పండి.
మీరు చెప్పండి. సో ఇంకొక నెల నెల 15 రోజులల్లా పూర్తిగా కంప్లీట్ చేసి ఈ చెరువు చుట్టుపక్కల అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తాం, అలాగే బోటింగ్ కూడా చేయిస్తాం అంటున్నారు. సో ఎట్లా ఉండబోతుంది, ఏమనుకుంటున్నారు స్థానికులుగా మీరు?
ఇది ఇదివరకు మాకున్న చెరువు వరకు అయితే ఇది జస్ట్ ఇటు నుంచి వెళ్ళే దారి వరకే మాకు పనికొచ్చేది. ఇప్పుడు ప్రశాంతంగా ఒక ట్యాంక్ బండ్కి వెళ్ళి మేము ఎట్లయితే సంతోషంగా హ్యాపీగా పిల్లల పాపలతో ఉండగలుగుతామో అలా పార్కింగ్ అవి చేస్తామని చెప్పి చెప్పారు. మాకు అది చాలా ఆనందదాయకం అండి. దాంతోపాటు ఇంకా బోటింగ్ ఫెసిలిటీ ఒకటి ఇస్తామని చెప్పారు. అది కూడా వస్తే ఇంకా హైదరాబాద్కి ఇది ఒక మణిహారమంలాగా తయారవుతుంది. మా కుకట్పల్లిని ఆ విధంగా చూపించి రాష్ట్రానికి ఇది ఒక ఆదర్శదాయంగా తయారు చేస్తారని హైడ్రా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు సీఎం గారికి కూడా చాలా ధన్యవాదాలు.
ఇంకొంచెం మాకున్న కొంచెం ప్రాబ్లం ఉన్నది, ఆ వాటరు క్లియర్గా వచ్చేటట్టుగా చేసేది అంటే ఈ ఏరియా కూడా మంచి డెవలప్ అవుతుందని మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఈ చెరువులో ఉన్న పాత వాటర్ అంతా తీసేసిర్రు. ఇప్పుడు అన్నీ ఓన్లీ వర్షపు నీళ్లు, అలాగే వరదల నుంచి వచ్చే నీళ్ళు వస్తున్నాయి. డ్రైనేజ్ రాకుండా చూసుకుంటామని చెప్తున్నారు. ఇంకేమన్నా వస్తున్నాయా అట్లా?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఏం లేదండి, మొత్తం మంచి చాలా బాగుంది. ఓన్లీ రెయిన్ వాటరే ఉంది. ఆల్రెడీ ఒకసారి తీసేశారు, తీసి కింద ఉన్న ప్రాబ్లమ్స్ ఉంది అది తీసేశారు. గుర్రపు డెక్క కూడా దాదాపుగా ఇంతకుముందు ఒక 15 రోజులకు ఒకసారి గుర్రపు డెక్క వచ్చేది. ఇప్పుడు ఇది చేసిన తర్వాత నెలలు అయిపోయింది, ఇంతవరకు ఒక్క చిన్న కార్నర్లో కూడా లేదు గుర్రపు డెక్క. అంటే వాళ్ళ పనితీరు చాలా ఆనందదాయకం. మేము చాలా ఆనందంగా ఉన్నాం దీని విషయంలో. Thank you.
Sir మీరు చెప్పండి. సో మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉండి ఉంటారు. సో అప్పుడు ఎట్లా ఉండే ఈ చెరువు, అసలు నేపథ్యం ఏంటి?
చెరువులు కానుకున్నంత అగ్రికల్చర్ ల్యాండ్స్. ఎకరా ఇప్పుడు వడ్డేపల్లి ఎన్క్లేవ్ ఉంది కదా, అవంతా అది కూడా మొత్తం కలిపి అగ్రికల్చర్ ల్యాండ్స్ మొత్తం అంతా. అది ఆ అగ్రికల్చర్ ల్యాండ్సే కన్వర్ట్ అయిపోయి ఇప్పుడు ఇట్లా కాలనీలు ఏర్పడిపోయినాయి. ఏర్పడిన తర్వాత ఇట్లా చెరువులు అనేది కుజ్జిపోయేసరికి ఎవ్వరికి కూడా అసలు వాటర్ పోవడానికి వీలు లేకుండా ఆ కాలనీలు ఒక్క కాలనీలు మునిగిపోతున్నాయి. సో ఇది కనుక చేయడం వల్ల ఆ కాలనీలో ముంపు వరద నుంచి అన్ని కాలనీలు కూడా ఉండవు ఇక. అలానే వర్షపు నీరే ఒకటే స్టోర్ చేస్తారు కాబట్టి వాటర్ కూడా బాగుంటుంది, ఇక్కడ తిరగడానికి బాగుంటుంది. ఇట్లా ఇప్పుడు చెప్పినట్టుగా ఈ చుట్టూ పార్కులు, ట్యాంక్ బండ్ లాగా కనుక డెవలప్ చేస్తుంటే ఇంకా ఇక్కడున్న కాలనీ వాళ్ళకి అందరికీ ఆహ్లాదకరంగా ఉంటుంది. అంతేను.
సో ఇప్పుడు ఫెసిలిటీస్ ఒక చిల్డ్రన్ ప్లే ఏరియా కానీ, ఒక బండ్ కానీ, వాకింగ్ ట్రాక్ కానీ ఇవన్నీ తెస్తామంటున్నారు. సో మీకు ఎట్లా యూటిలైజ్ కాబోతున్నాయి ఇవన్నీ?
అవన్నీ అంటే ఇంతవరకు పేపర్ మీద ఉన్నాయి. అవంతా నిజంగా కనుక రియాలిటీకి వచ్చినప్పుడు అందరూ దానివల్ల అందరూ సుఖపడతారు, ఆనందపడతారు. అది కావాలనే కోరుకుంటున్నాం.
చెరువు డెవలప్ చేస్తారు కదా.
చాలా మంచిగా ఉంది సార్, చాలా మంచిగా ఉంది సార్ ఇది. ఇంకోటి ఏమంటే అందరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మార్నింగ్ నేను డైలీ వాకింగ్ చేస్తాను. డైలీ చాలా మంది వస్తారు సార్, కొన్ని వందలాది మంది వస్తారు. చాలా హ్యాపీ ఉంది సార్ ఇది. చాలా మంచి పని ఇది. ఈ నిర్ణయం అనేది చాలా నెంబర్ వన్ పని ఇది. చాలా సంతోషము. ఎందుకంటే మన ఏరియాలో లేదు. ఇప్పుడు అయితే సార్ 99% అందరికి హెల్త్ ప్రాబ్లం ఉన్నాయి. అందరు వాకింగ్ అవసరము. ఏ డాక్టర్ దగ్గర పోతే వాకింగ్ అని చెప్తారు. చాలా సంతోషమైన పని, మంచి పని సార్ ఇది. ఇది మంచి నిర్ణయం సార్.
ఇంతకుముందుకు ఇక్కడ వాకింగ్ చేస్తా అంటే ఆ స్మెల్ అదంతా వచ్చినా ఎట్లుంటుండే?
లేదు సార్, అంత చెత్త చెదరుండే సార్ అంతా. ఇప్పుడు సరిగా లేదు. ఇప్పుడు అయితే ఓకే సార్, చాలా మంచిగా ఉంది సార్. 100% మంచిగా ఉంది ఇప్పుడు, దాంట్లో ఏం డౌట్ లేదు. ఇంకోటి చాలా మంచి పని సార్ ఇది, మంచి నిర్ణయం, మంచి పని.
ఏ చెరువుకైనా ఇన్లెట్, అవుట్లెట్ ఇవి రెండు ఇంపార్టెంట్. సో దానిలో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి నల్ల చెరువు కూడా ఇక్కడ ఇన్లెట్ తయారు చేశారు. సో కేవలం ఇక్కడే కాదు, ఆల్మోస్ట్ 4 ఇన్లెట్లు ఈ చెరువుకు సంబంధించి రెడీ చేశారు. సో ఈ ఇన్లెట్ల ద్వారా చుట్టుపక్కల ఉన్న కాలనీలకు సంబంధించిన వర్షపు నీరు, అంటే రీసెంట్గా కురిసిన వర్షాలకు మామూలుగా ఎప్పుడైనా ఇక్కడ ఉన్నటువంటి వివేకానంద నగర్ కాలనీ కానీ, జయానగర్ కాలనీ కానీ ఇవన్నీ మునిగిపోయాయి. సో ఎందుకంటే ఈ చెరువు పూర్తిగా కబ్జా అయిపోయింది, దీనిలోకి వాటర్ రాకుండా చేసేసారు. సో కానీ హైడ్రా వచ్చిన తర్వాత సో ఈ చెరువును డెవలప్ చేస్తున్న తర్వాత పూర్తిగా ఇక్కడ ఉన్న కబ్జాలన్నీ తొలగించింది. సో ఆ తర్వాత ఈ కాలనీల నుంచి వర్షం పడ్డప్పుడు ఈ వర్షపు నీళ్లు దీనిలోకి వచ్చేలాగా ఆ ఇన్లెట్లు కూడా రెడీ చేసింది. సో ఇటు ప్రజెంట్ మనం చూస్తుంది ఇక్కడ వివేకానంద నగర్, జయానగర్ నుంచి వచ్చే వాటర్ని ఈ చెరువులోకి పంపించడానికి ఇక్కడ ఇన్లెట్ను బిల్డ్ చేశారు. సో దీని ద్వారా వాటర్ అంతా కూడా వర్షపు నీళ్లు దీనికి వస్తాయి. సో ఎట్లాంటి డ్రైనేజ్ నీరు రాకుండా కేవలం వర్షపు నీళ్లు మాత్రమే దీనిలోకి వచ్చేలాగా ఇన్లెట్లు కట్టారు. సో ఆ తర్వాత అవుట్లెట్, సో దీనిలోకి వాటర్ వచ్చిన తర్వాత ఇది నిండిపోతే ఎక్సెస్ వాటర్ అంతా ఇక్కడి నుంచి ప్రశాంత్ నగర్ అలాగే బాలానగర్ ద్వారా తిరిగి ఆ డైరెక్ట్గా ఆ బాలానగర్ నుంచి టువర్డ్స్ హుసేన్ సాగర్కి వెళ్ళే లైన్ ఏదైతే ఉందో దానికి కనెక్ట్ చేశారు. సో అవుట్లెట్ కూడా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా అవుట్లెట్ కూడా కట్టారు. సో ఇన్లెట్ అవుట్లెట్ ద్వారానే ఇవి రెండు క్లియర్గా ఉంటేనే చెరువులో ఉన్నటువంటి వాటర్ కూడా నీట్గా ఉంటాయి, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందంటూ కూడా ఈ రెండింటి నిర్మాణం కూడా ప్రస్తుతానికి చేస్తున్నారు. ఇదే కాకుండా చెరువుకు సంబంధించి పూర్తిగా ఈ ఫెన్సింగ్ లాగా తయారు చేస్తున్నారు. సో గతంలో ఇక్కడ సైడు మనం చూస్తే ఇదంతా ప్రస్తుతం ఈ జేసీబీలు వర్క్ చేస్తున్న ప్లేస్ అంతా కూడా కమర్షియల్ షెడ్స్ ఉండే, ఇదంతా కబ్జా చేసి కమర్షియల్ షెడ్స్ ఉండే, ఒక 20-25 కమర్షియల్ షెడ్స్ ఈ చుట్టుపక్కల ఉన్నాయన్ని తొలగించారు. సో ఆ తర్వాత ఇక్కడ ఏవైతే రెసిడెన్షియల్ ఇల్లు ఉన్నాయో ఆల్రెడీ కట్టుకొని నివాసం ఉన్న వాటిని వదిలేసి ఈ కమర్షియల్ షెడ్స్ అన్నింటినీ కూడా నేలమట్టం చేసి ఆ ల్యాండ్ను పూర్తిగా వీళ్ళు రివైవ్ చేసుకొని ఒక ఈ చెరువు ల్యాండ్ ఎంత ఉందో ఈ 30 ఎకరాల మేర పూర్తిగా చుట్టుగా ఒక ప్రహరీ కూడా కడుతున్నారు. సో ఒక ఐరన్ ఫెన్సింగ్ కూడా ప్రస్తుతానికి వేస్తున్నారు. సో తర్వాత ఈ చెరువులోకి ఎవరు బయట వ్యక్తులు రాకుండా అలాగే దాంతోపాటు ఈ మళ్ళీ కబ్జాకు గురి అవ్వకుండా ఉంటుంది. సో ఒక ఫెన్సింగ్ వేస్తే అసలు హైడ్రా ల్యాండ్ ఎంతవరకు ఉంది, సో ఈ చెరువు ల్యాండ్ ఎంతవరకు ఉన్నది అనేది ఒక బోర్డర్ ఉంటుందంటూ కూడా దీనికి చుట్టుపక్కల ఒక గోడ కట్టి పూర్తిగా ఫెన్సింగ్ లాగా వేస్తున్నారు. ఇదే కాకుండా ఇంకొక 1-1.5 మంత్లో దీనికి సంబంధించిన పూర్తి పనులు కంప్లీట్ అయిపోతాయి. సో డిసెంబర్ ఫస్ట్ వీక్లో వరకు ఈ చెరువుని రెడీ చేసేందుకైతే ప్రస్తుతం హైడ్రా పనులు అయితే స్పీడప్ చేసింది. సో ఆల్రెడీ చూసాం హైడ్రా ఫస్ట్ ఫేజ్లో మొత్తం 6 చెరువులను డెవలప్ చేస్తుంది. దీనిలో భాగంగా బతుకమ్మకుంట చెరువు ఆల్రెడీ ఇనాగ్రేషన్ అయిపోయింది. బుమ్రుక్ చెరువుకు సంబంధించి పనులు నడుస్తున్నాయి ఓల్డ్ సిటీలో. సో ప్రస్తుతం ఇది కూకట్పల్లి నల్ల చెరువు, దీన్ని కూడా వర్క్స్ నడుస్తున్నాయి. సో ఈ 3 అయిపోతాయి డిసెంబర్ ఫస్ట్ వీక్లో. బుమ్రుక్ చెరువు అండ్ ఇది ఈ రెండు ఓపెనింగ్ అయిపోతాయి. ఆ తర్వాత మిగిలిన మాదాపూర్లోని తుమ్మిడికుంట కానీ, ఉప్పల్లో ఉన్నటువంటి నల్ల చెరువు కానీ, సో వాటి పనిలో ఉంటామంటూ కూడా హైడ్రా చెప్తోంది. సో ఎప్పటికప్పుడు ఈ పనులకు సంబంధించి హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇక్కడికి వచ్చేసి అసలు పనులు ఎలా సాగుతున్నాయి, ఏంటి, ఎక్కడి వరకు డెవలప్మెంట్ ఎలా ఉంది అనే అన్ని విషయాలను కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇక్కడికి వచ్చి చూస్తూ పర్యవేక్షిస్తున్నారు. సో మొత్తానికి ప్రస్తుతానికి హైడ్రాకు సంబంధించి కేవలం కూల్చివేతలే కాకుండా ఇట్లా చెరువులను, అంటే ప్రభుత్వ భూములు కానీ లేకపోతే చెరువులను కానీ గతంలో ఎలాగైతే ఉండేదో అలా తిరిగి పునరుజ్జీవం కల్పిస్తూ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వారికి, చుట్టుపక్కల ఉన్న కాలనీల్లో ఉన్న ప్రజలందరికీ కూడా తిరిగి ఒక లంగ్ స్పేస్ కల్పించి వాళ్ళకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించడానికి మేము పనిచేస్తున్నామని హైడ్రా అయితే చెప్తుంది. సో వితిన్ 1.5 మంత్లో ఈ నల్ల చెరువుకు, కూకట్పల్లికి సంబంధించిన నల్ల చెరువుకు పూర్తిగా డెవలప్ చేసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని హైడ్రా కమిషనర్ అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో సదానందం, V6 news, Kukatpally.